హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు vlog అండి. అసలే ఇల్లు పొద్దున్నే చాలా గత్తరగత్తరగా ఉంది, త్వరగా లేద్దామని అనుకున్నాను కానీ టెన్ టు సిక్స్ అలా లేచాను. అదేంటి సిక్స్ అయింది కదా గడియారంలో అని అనుకోకండి, అది టెన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. ఆఫీస్ నుంచి వచ్చి ఎక్కడి అక్కడ ఇలా పాడేసాను అనమాట. ఏది తీయలేదు, ఎందుకంటే ముందు రోజు కొంచెం లేట్ అయింది ఆఫీస్ నుంచి రావడానికి. అందుకని చెప్పేసి ఇంకెక్కడి అక్కడ ఉంచేసి ఇంక రేపు నుంచి అలాగా ఖాళీయే కదా అని చెప్పి ఎక్కడి అక్కడ ఉంచేసి పడుకున్నాను అనమాట. సో మిషన్ మీదే కూడా చూసారా ఎలా ఉన్నాయో ఇవన్నీ, ఇంకా ఎక్కడి అక్కడ పెట్టేశాను అనమాట. యాక్చువల్గా ల్యాప్టాప్ బ్యాగ్లో నుంచి ఇవన్నీ తీసి ఇక్కడ పెట్టాను మిషన్ మీద. నిజం చెప్పాలంటే ఈరోజే ఇచ్చాను, ఇది వాయిస్ ఓవరు బుధవారం. ఈ రోజు కూడా ఇవి ఇలాగే ఉంచాను. దీనికి టైం రావాలి, ఇవన్నీ తీసి అసలు అందులో ఏమున్నాయో కూడా నేను మీకు చూపిస్తాను. కవర్లు, బ్యాగులు అన్నీ తెచ్చి ఇక్కడే పాడేశాను అనమాట. ఇందాక దివాన్ పక్కన ఉన్నాయి కదా అవి కూడా ల్యాప్టాప్ బ్యాగ్లో నుంచి ఇవన్నీ వచ్చినాయి అనమాట. మందు పిల్లలు, దేనికి సంబంధించిన మందులు అది నాకు తెలీదు. ఇంకా ఇందులో అక్షింతలు, ఎవరన్నా ఏమన్నా ప్రసాదం లాంటిది ఇస్తే అవన్నీ బ్యాగ్లోనే పెడతాను అనమాట. ఇంకా అవన్నీ చిన్న చిన్నగా అవి ఉన్నాయన్నమాట. ఇంకా మిషన్ క్లీన్ చేస్తున్నాను. లిప్ బామ్ ఒకటి చూసారు కదా, అది లాక్మీది, మెట్రోలో తీసుకున్నాను అనమాట. ఇంకా అది కూడా అందులోనే ఉంది, మర్చిపోయాను అది అసలు ఉంది అన్న మాట కూడా మర్చిపోయాను. అసలు వంటగది అయితే చాలా భయంకరంగా ఉంది, అదేంటో తెలియదు కానీ ఒక్కొక్కసారి ఇంతే లేజీగా అయిపోతాను. గిన్నెలు సర్దలేదు, ఎక్కడవక్కడ తినేసి అలాగే ఉంచేసామన్నమాట. ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. వీటికి తోడు మనకు మొక్కలు ఒకటి ఉంటాయి కదా, ఆ మొక్కలు కూడా సర్దాలన్నమాట. టైం సిక్స్ అయింది అన్నాను కదండి. వెదర్ అయితే ఫోర్కాస్ట్లో మనకి వర్షం చూపిస్తుంది అనమాట ఇవాళ. అందుకని చెప్పి చాలా చల్లగా ఉందన్నమాట డే టైంలో. అంటే పొద్దున్న సిక్స్ ఓ క్లాక్కి డే ఏముందిలేండి, కానీ మధ్యాహ్నం నుంచి అయితే ఫుల్ ఎండ ఉంది. ఇంగో ఇవి కూడా సర్దాలి కదా, వాకింగ్కి వెళ్ళి వచ్చేద్దాము అని చెప్పేసి ఇంక సర్దలేదన్నమాట. ఇంకా ఫస్ట్ హాల్ క్లీన్ చేద్దాము, అది ఫస్ట్ నీట్గా ఉంటే మిగతాయి కొంచెం మనశ్శాంతిగా చేసుకోవచ్చు వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అని చెప్పి ఫార్టీ మినిట్స్ అంటే కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇవి ఎక్కడవక్కడ పెడుతున్నాను. కొన్ని గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి టబ్లో వేసాను కడగడానికి. ఇవన్నీ తీసుకెళ్ళి మిషన్ మీద పెట్టేశాను. సర్దడం అంటే ఇదే అనమాట.
మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. చేద్దాంలే అని లీజర్గా ఉన్నప్పుడు కంపల్సరిగా నేను కూడా ఇలాగే చేస్తాను. ఇంకా మిషన్ మీద నుంచి అవి తీయలేదు, తీయాలి, కొంచెం మిషన్తో కూడా పని ఉందన్నమాట. ఇంకా రిమోట్లు టీవీ కూడా స్విచ్ ఆఫ్ చేయలేదు, ఇంక రిమోట్లు అక్కడ పాడేసి అక్కడ పాడేయను. యాక్చువల్గా దీనికోసం స్పెసిఫిక్గా ఇది కొనుక్కొని వచ్చాను అనమాట. ఇంకా టీవీ స్విచ్ కూడా కట్టేసి ఆ తర్వాత మెయిన్ డోర్ తీస్తున్నాను అనమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా కొన్ని వీడియోస్లో చెప్పాను కదండి, ఫస్ట్ మనది పెరటి తలుపు తీసుకోవాలంట, ఆ తర్వాత మెయిన్ తలుపు తీసుకోవాలంట. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను బాల్కనీ తలుపు తీసిన తర్వాతనే మెయిన్ తలుపు తీస్తున్నాను. అది కూడా నేను యూట్యూబ్లోనే చూశాను. వాకింగ్కి వెళ్ళానండి కరెక్ట్గా సిక్స్ ఫైవ్ ఆ టైంకి. వెదర్ అయితే మబ్బు మబ్బుగా ఉందన్నమాట, కొంచెం చల్లగా కూడా ఉంది. ఈపాటికి రోజు అయితే ఎండపొర వచ్చేసేది, కానీ ఈసారి ఈ రోజు అయితే ఎండ రాలేదన్నమాట. ఇంకా కొంచెం ఒక సిక్స్ ఫార్టీ టూ అలా ఆ టైం వరకు చేసేసి వాకింగ్ ఇంకా కిందకు వచ్చేసాను అనమాట. మళ్ళీ మన కోసం మొక్కలు చాలా ఎదురు చూస్తున్నాయి. అలాగే ఆంటీ వచ్చే లోపల మన డస్టింగ్ మనం చేసుకోవాలి, ఈ అన్ని పనులు ఉంటాయి కదా. మోరోవర్ ఈరోజు మామిడికాయ పప్పుచారు ఒకటి కాద్దాం అనుకున్నాను, అవన్నీ పనులు పెట్టుకున్నాను కదా. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి క్లీనింగ్ చేస్తాను, మొక్కలు ఎక్కడెక్కడ పెట్టేశాను. ఆ తర్వాత ఇంక వంట స్టార్ట్ చేశాను అనమాట. వంట స్టార్ట్ చేశాను, ఒక పక్కన టీ కూడా పెడుతున్నాను, ఒక పక్కన ఆంటీ తుడుస్తుంది, ఇంకొక పక్కన నేను మిగతా పనులు చేసుకుంటున్నాను అనమాట. ఫుల్గా చెమటలు పడుతున్నాయి, మామూలుగా లేదు. దాహం అయితే చాలా వేస్తుంది. వెదర్ కొంచెం చల్లగా ఉంది అని అన్న మాటే కానీ మధ్యాహ్నం నుంచి మామూలు ఎండ స్టార్ట్ అయిపోయింది అనమాట. అదేంటి వర్షం పడుతుంది అని అన్నారు కదా అని అనుకున్నాను, కానీ దాని విశ్వరూపం నిన్న రాత్రి చూపించింది, మామూలుగా చూపించలేదు. వీడియోని కంటిన్యూస్గా చూడండి, మీకే తెలుస్తుంది. అమ్మో బాబోయ్ పిచ్చెక్కిపోయింది నాకైతే. అసలు కరెంట్ లేదు, ఏమీ లేదనమాట. నిన్న మామిడికాయ పప్పుచారు చేసి వడియాలు వేపిస్తున్నాను అనమాట. ఈ వడియాలు ఏంటి అంటే మొక్కజొన్న పొత్తు ఉంటుంది కదా, మొక్కజొన్న దా పిండితో చేస్తారంట. వేయించిన తర్వాత టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా నేనైతే ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టట్లేదని చెప్పేసి అన్నాను కదండి, కానీ వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ డీ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. అవే గ్లాసు కొన్ని కొన్ని నేను కొంచెం ఆంటీ కొంచెం తాగుతామన్నమాట, మళ్ళీ మామూలు నీళ్ళు కలుపుకొని. ఇంకా తనకు కొన్ని ఇచ్చేసి మిగతావి కొన్ని నేను మామూలు నీళ్ళు కలుపుకుని నేను కూడా కొన్ని నీళ్ళు తాగాను అనమాట. ఇంకా కొన్ని ఉంటే అవి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. పనంతా అయిన తర్వాత తాగుదాంలే అని చెప్పి ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. బయట కొంచెం పని ఉంటే అది చూసుకొని వచ్చాను.
తర్వాత లంచ్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఈరోజు మామిడికాయ పప్పుచారు కాసానని. యాక్చువల్గా మామిడికాయ పప్పుచారులో టెంకేస్తే నాకు చాలా ఇష్టం అండి, పుల్ల పుల్లగా ఉంటుంది కదా. సో మీలో ఎంతమందికి ఇష్టము అనేది నాకు తప్పకుండా చెప్పండి. ఆ టెంకని చీకుతూ ఉంటే ఉంటుంది, నోరు ఊరిపోతుంది నాకు ఇప్పుడు కూడా. ఈ వడియాలు అయితే ఇందాక చెప్పాను కదండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట వేయించిన తర్వాత. యాక్చువల్గా నేను అక్కడ పచ్చి తిని బాగున్నాయి అని చెప్పి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా అన్నం తిని కొంచెం సేపు టీవీ చూస్తున్నాను. తర్వాత కొంచెం త్రీ థర్టీ అలాగ పడుకున్నాను అనమాట. ఫోర్ ఓ క్లాక్కి పెద్ద పెద్దగా ఉరుముతుంది. ఏంట్రా బాబు ఇంతగానో ఉరుముతుంది అని అనుకుంటే ఫుల్ వర్షం అనమాట. ఇంకా మా ఇంటి ఎదురుగుండా అనమాట. మీరు ఇప్పటి వరకు మా బ్యాక్ సైడే చూసారు చాలా మట్టుకి, ఇది మా ఇంటి ఫ్రంట్ సైడ్ అనమాట. ఇంటి ఎదురుగుండా అసలు ఎంత వాన పడిందోనండి, మొక్కలైతే అల్లల్లాడిపోయినాయి తెలుసా. నేను ఇంకా అప్పటికి చాలా తలుపులు తీయలేదు, చల్లగా అయిపోయింది అయినా కానీ చాలా అంటే చాలా వాన కురిసింది. మోస్ట్లీ పావు తక్కువ ఐదింటికి అలా పోయిందనుకుంటా కరెంటు. పదింపావుకు వచ్చిందండి రాత్రి. ఎంత వానో అసలు, మొక్కలైతే ఇరిగిపోతాయేమో, ఆ తొట్లు పడిపోతాయేమో, అసలు తోసేస్తుందన్నమాట వర్షం. గాలి ఎంత గాలి వేసేసిందో అసలు, నాకైతే ఆ సౌండ్కి కూడా భయం వేసింది. ఒక్కొక్కసారి ఇంత పెద్దగా గాలి వేస్తే భయం వేసేస్తుంది కదా మనకి, ఏమవుతుందో ఏంటో అని చెప్పి. నాకైతే అదే ఫీలింగ్ అనమాట. చూసారా అసలు మొక్కలకి ఎంత గాలి వేసేస్తుందో. ఇలాగే కొడుతుందండి వర్షం అయితే ఇటువైపు నుంచే. అసలు ఇక్కడ ఉన్న ఇక్కడ వరకు ఉన్న తలుపులు కూడా తడిసిపోయినాయి అనమాట. మెస్ డోర్సు, చెప్పుల స్టాండు అన్నీ తడిసిపోయినాయి. ఇంకేం చేయలేక, ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కాక ఇంట్లో కొంచెం పని చేద్దాము అని చెప్పేసి ఆ పని చేసుకుంటుంటే నాకు కొన్ని కొన్ని సౌండ్లు వినిపిస్తున్నాయి అన్నమాట, ఈ గాలి చప్పుళ్ళు. అయ్య బాబోయ్, అది ఎంత భయంకరమండి బాబు. నేచరు మామూలు కాదు అసలు. అది మన మాట అది వినదు, దాని మాటే మనం వినాలి కదా. అమ్మో నాకైతే చాలా భయం వేసింది. ఇంకా టీవీ చూసాము, బ్యాగ్ కూడా బయటికి వెళ్ళొచ్చాను అనేసి అన్నా అన్నాను కదా, ఎక్కడవక్కడ ఉన్నాయని చెప్పి ఇంకా సర్దుదాము అని చెప్పి అనుకుంటున్నాను. ఫైవ్ క్వార్టర్ టు ఫైవ్కి అలా పోయిందన్నాను కదండి కరెంటు. కొంచెం మధ్యలో వచ్చి మళ్ళీ పోయింది. నిజం చెప్పాలంటే నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. కరెంట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసాను అనమాట. ఇవాళ నేను ఇవన్నీ సర్దుతుంటుంటే అసలు ఆ రూమ్లో నుంచి అయితే సౌండ్లండి బాబు. నేను ఇంకా ఆ తలుపు తీయలేదు, బాల్కనీ తలుపు. ఆ మొక్కలు ఎలా ఉంటాయో ఏంటో ఇదే భయం నాకు తెలుసా. ఏంటంటో చిన్న చిన్న సౌండ్లు టిక్ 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 అని చెప్పి తలుపులు కొట్టుకుంటాయి కింద వాళ్ళవి. అమ్మో నేను అసలు ఇలాంటి వర్షం మ్యాక్సిమం ఇలాంటి రోజుల్లో నేను ఆఫీస్లో ఉంటాను, సాటర్డే సండే తప్ప.
ఈ రోజైతే ఇంట్లో ఉండి ఎన్ని బీభత్సాలు చూశానంటే అన్ని బీభత్సాలు చూశాను. నిజం చెప్పాలంటే ఆఫీస్ ఉండుంటే కనుక ఇంట్లోకి అంత దుమ్ము కూడా వచ్చుండేది కాదు. ఎందుకంటే మనం కూడా తలుపులు తీసేవాళ్ళం కాదు కదా. కరెంట్ ఉందా పోయిందా ఇవి కూడా మనకి ఏం తెలియదు. కరెంట్ పోయినా కానీ మాకు జనరేటర్ ఉంటుంది. హాల్లో ఒక లైటు ఒక ఫ్యాను వెలుగుతుంది అనమాట. అసలు నైట్ అంతా ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ వరకు ఇంకా ఇదే పని. కరెంట్ ఎప్పుడు వస్తుందా అని చూడాలి, బయటికి వెళ్ళి వర్షం ఆగిందా లేదా చూడాలి. ఆ ఛార్జింగ్ లేదు ఫోన్లో, వాకింగ్ చేయలేము. అప్పటికి చల్లగాలేస్తుంది మేడ మీద. ఇంకా మేడ మీదకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ జస్ట్ అలాగ అలాగ అలా నడిచి అలా వచ్చామన్నమాట కిందకి. ఇంకా అయ్యే ఈ వర్షం పడుతుందనేసి అన్నాను కదా, ఇంక ఇప్పుడు కూడా గిన్నెలు సర్దేస్తున్నాను అనమాట. కొంచెం ఇవన్నా క్లీన్గా ఉంటే వీటి మీద కూడా దుమ్ము పడకుండా ఉంటుంది కదా. ఇల్లు అంతే ఎంత డస్టీ అయిపోయిందోనండి, అది రేపటి వీడియోలో చూపిస్తాను. అసలు నిన్నైతే ఇంత భయంకరంగా గడిచిందండి రోజు. నాకైతే ఈ గాళ్ళు నిజం చెప్పాలంటే మేడ పడిపోద్దేమో అలాంటి ఫీలింగ్ వచ్చేసిందనమాట. అంత గాలేసేసింది. మొక్కలు కూడా కుండీలు కిందకు పడిపోతాయేమో, నేను స్టాండ్స్ మీద పెడతాను కదా, అంత గాలేసేసింది, ఫ్లో అంత ఉందన్నమాట. ఇంకా గిన్నెలు కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళు రాకపోతే ప్రాబ్లం కదా. నేను ఫిల్టర్ ఏమో ఆఫ్ చేస్తాను కదా నీళ్ళ కోసం నీళ్ళు పడదామని చెప్పి. ఇంకా ఫిల్టర్ ఆన్ చేసి కింద ఒక ఇది పెట్టాను అనమాట, టబ్బు, అంటే నీళ్ళు పడటానికి ఫిల్ అవ్వడానికి. ఇంకా పాలు కూడా బయట పెట్టాను టీ పెడదామని చెప్పి. ఇంకా ఇది నిండిపోయింది, ఇంకా ఫ్లోట్ అయిపోతున్నా వదిలేసాను. ఇంకెందుకు మొక్కలకి ఏం పోయలేం కదా నీళ్ళు. చాలా వర్షం పడిందనమాట ఈరోజు అయితే. ఇదిగో వెనకాలైతే ఇలాగా ఇంకా ముందరా వెనకాల ముందరా వెనకాల ఇదే చూస్తున్నానండి. చాలా భయం వేస్తుంది నాకైతే. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీ దగ్గర వర్షం పడిందా పడలేదా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఐదున్నరకి ఫుల్ చీకటైపోయిందనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.